తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Bigg Boss reality షోకున్న craze అంతా ఇంతా కాదు. టీఆర్పీ రేటింగ్ విషయంలో స్టార్ మా ఛానల్ ని మరోసారి ఇండియాలోనే టాప్ వన్ ఛానల్ గా నిలబెట్టింది ఈ big boss reality show. అయితే big boss సీజన్ సెవెన్ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. గ్యాప్ ఏమాత్రం తీసుకోకుండా అదే ఊపులో నాన్ స్టాప్ వినోదాన్ని అందించేందుకు O T T Bigg Boss season two రాబోతుంది అన్న వార్త మొన్నటి వరకు ప్రచారంలో ఉంది. కానీ ఇప్పుడు big boss అభిమానులకు ఇది బ్యాడ్ news అనే చెప్పాలి. Big boss షో ఇక మీదట లేనట్టే అంటూ ప్రస్తుతం ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పటికే big boss సీజన్ సెవెన్ ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. తెలుగులో దీనికి ఉండే క్రేజే వేరు. Big boss స్టార్ట్ అయినప్పటి నుంచి చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవారి వరకు అందరూ టీవీలకే అతుక్కుపోతారు. అంతలా సక్సెస్ అయింది ఈ రియాలిటీ షో. ఇప్పటికే ఏడు సీజన్లను విజయవంతంగా పూర్తి చేసుకున్న big boss అన్ని రికార్డ్స్ ను బ్రేక్ చేస్తూ Bigg Boss season seven grand ఫినాలేకు big breaking record rating create చేసింది. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా త్వరలోనే Bigg Boss O T T season two start అవుతుందనుకున్న టైంలో అనూహ్యంగా రద్దయినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే అన్నపూర్ణ స్టూడియోలో big boss హౌస్ వేయడానికి నిర్ణయించిన ప్రదేశం కూడా వేరే ఛానల్ మరో షోకి బుక్ చేసుకున్నట్టు సమాచారం. ఇక దానికోసమే big boss సెట్ ను పీకేసి వాళ్ల సెట్ ను వేసుకోబోతున్నారని టాక్ వినిపిస్తోంది. అయితే ఇప్పటికే ఈ షోకు సంబంధించి కంటెస్టెంట్ల పేర్లు కూడా మొన్నటిదాకా సోషల్ మీడియాలో ప్రచారం జరిగాయి. ఇంతలో ఇలా రద్దయిందంటూ వార్తలు రావడంతో big boss అభిమానులకు నిరాశకు గురి చేస్తోంది. మొత్తానికి Bigg Boss season seven grand finale రోజు జరిగిన రగడ వల్ల big boss ఇక ఉండదనే టాక్ వినిపిస్తోంది. ఇందులో ఎంత నిజముందో తెలియాలి అంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.